Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. టొమాటో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది, టూ ఫిఫ్టీ రూపీస్. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై రెండు రూపాయలు, thirty two rupees. Pencil beans ఇరవై ఏడు రూపాయలు, twenty seven rupees. White beans ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. మిర్చి యాభై ఎనిమిది రూపాయలు, ఫిఫ్టీ ఎయిట్ రూపీస్. కాకరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. పాలెం వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. వరి వంకాయలు ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. ముల్లంగి ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. క్యారెట్ నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. అనపకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. కందికాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అలసంద ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు, twenty one piece bag two hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు, eighteen K G bag one fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ముప్పై రూపాయలు, thirty five K G bag two thirty rupees. బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి వెయ్యి వంద రూపాయలు, forty seven K G bag thousand up to thousand hundred rupees. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పుదీనా కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై రెండు ఇరవై మూడు రూపాయలు, up to twenty two and twenty three rupees.